అన్నట్టు గా మధ్యప్రదేశ్ భోపాల్పట్నం ట్రాఫిక్ పోలీసు వాళ్ళు డ్యూటీలో మామూలు డెడికేషన్ చూపిస్తలేరు వాళ్ళ, యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. అగో గవర్నర్ కాన్వాయ్ వస్తుందని తెలియక రోడ్డు మీద నిలబడ్డ ఒక ఆయన మీద ఎట్లా రువాబు చూపించిండో చూడుర్రి అక్కడి ట్రాఫిక్ పోలీస్ ఆయనే.
మధ్యప్రదేశ్ భోపాల్పట్నంలో నిన్న జరిగిన ముచ్చటిది. ఇక్కడ గవర్నర్ కాన్వాయ్ పోతుంటే తెలియక రోడ్డు దాటబోయిండో నిలబడి చూస్తుండో గాని అక్కడనే డ్యూటీలున్న ఈ ట్రాఫిక్ పోలీస్ ఆయన దబ్బున ఉరికి రెజ్లింగ్ ఆట ఆడినట్టే గల్లబట్టి గుంజి సుడి తిప్పి పడేసిండు. ఆడికే ఊకోలేదుళ్ళు, లేచి నడుచుకుంటా నేను రోడ్డు దాటాలనుకోలే నిలబడి చూస్తున్నా అని ఏదో చెప్పబోతే ఆఫ్టర్ ఆల్ ఒక సాదా సీదా సిటిజన్ నాకే ఎదురు మాట్లాడతావురా అని కాలుతోని పెక్క పెక్క దన్నిండు. బజారంతా వినబడేటంత గట్టిగా చెంప చెల్లు మనిపించిండు. పాపం
ये देखो।
పాపం రోడ్డు దాటే ప్రయత్నం కూడా చేయలేదు ఆ మనిషి, అట్లనే నిలబడ్డాడు జర చూసుకుంటా. అయినా కుక్కను కొట్టినట్టు కొట్టిండు ఈ పోలీస్ ఆయన. మరి ఆ గవర్నర్ వస్తుండన్న సంగతి రోడ్డు మీదకి వచ్చే ముంగట కలగంటారు ఎవరన్నా? పోలీసు వాళ్ళకంటే వాళ్ళకు వాళ్ళ వాకి టాకీలు ఉంటాయి, గ్రూప్ మెసేజ్లు వస్తాయి కాబట్టి అలర్ట్ అవుతారు. పబ్లిక్ ఎట్లా తెలుసుకోవాలి? తెలుసుకొని ఏడ నిలబడాలి పోయేదాకా. అయినా వీవీఐపీల కాన్వాయిలు వస్తుంటే డిస్టర్బ్ కాకుండా ఎట్లా చూసుకోవాలనో తెలుసు కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఎట్లా చూసుకోవాలన్న కామన్ సెన్స్ లేకుంటే ఎట్లా? ఈ పేదోన్ జాగలో ఒక పెద్ద లీడరే ఉన్నాడనుకో, రోడ్డు మీద నిలబడితే ఇటనే కొడుతుండేనా ఈ పోలీస్ అయినా? అసలు కొట్టే హక్కు వీళ్ళకి ఎక్కడిది, ఎవరిచ్చిర్రు? వెంటనే కొలువులకెళ్ళి ఊడవెకేయాలి ఈ పోలీస్ ఆయనను అని పొట్టు పొట్టు వేసుకుంటున్నారు పోలీస్ ఆయన చేసిన పెంట పని చూసిన నెటి జనాలంతా.